శ్రీధరం రమేశం మహావిష్ణుం భజే, శ్రీకరం ముకుందం జగన్నాథం భజే. శ్రీధరం రమేశం మహావిష్ణుం భజే, శ్రీకరం ముకుందం జగన్నాథం భజే. హరిమజమచ్యుతమంబుజనాభం సరసిజపాణిం సర్వవిభుం సితజలజాక్షమసితజలదాంగం సితిగళమిత్రం శ్రితవదనం సర్వవిశ్వాంతరాళ సంవాస వాసుదేవం భజే. కోటి సూర్యాగ్ని సోమ సంకాశ భూరి తేజం భజే. శ్రీధరం రమేశం మహావిష్ణుం భజే, శ్రీకరం ముకుందం జగన్నాథం భజే. సర్వదేవాధిదేవ సర్వేశ సర్వ సర్వాత్మక పార్వతీ హృదయ కామ కామేశ కామ గర్వాంతక భక్త భవ పాశ బంధ భయనాశ విశ్వనాథ పరా శూలి బాలేందు మౌళి బాలాక్ష దివిజ గంగాధర డమ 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 డమరు నినాదల యాకృత తాండవ శేఖర నమక చమక గమ కాంచిత స్వరగత గాన విలోల ఈశ్వర ప్రళయ భయంకర ప్రణుత శుభంకర ప్రణవ శరీరా శంకర శంకరం గిరీశం శివం శంభుం భజే కింకరార్తినాశం భవం రుద్రం భజే. శంకరం గిరీశం శివం శంభుం భజే కింకరార్తినాశం భవం రుద్రం భజే. సర్వార్థదాయకం సర్వాఘవారకం సర్వార్తినాశకం సాయి కీర్తనం సద్భక్తి భాగ్యద.
శ్రీ గురుభ్యో నమః. నమో వెంకటేశాయ. ఈరోజు మనకు అత్యంత పరమ పవిత్రమైనటువంటి రోజు. ఎందుకంటే ఈరోజు ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి అని చెప్తారు. భగవంతుడు ఉత్తరం వైపుగా మేల్కొనేటువంటి, యోగ నిద్రలోంచి మేల్కొనేటువంటి సుదినం ఈరోజు. అలాంటి సుదినం రోజు భగవంతుని యొక్క దర్శనం చేసుకున్నట్లయితే, భగవంతుడి యొక్క కృప మనమే పడ్డట్టయితే తప్పకుండా మన జన్మ ధరిస్తుంది అని చెప్పేసి అంటారు. ఆ విధంగా వై వైష్ణవాలయాల్లో విశేషంగా భక్తులు విష్ణుమూర్తి దర్శనాని కోసం అని చెప్పేసి పోటెత్తుతూ ఉంటారు. అలాగే మన పాలమూరు పట్టణంలో కంచి కామకోటి పీఠం పాలమూరు శాఖ కంచి కామ వెంకటేశ్వర స్వామి దేవస్థానాన్ని సుమారుగా పరమాచార్య స్వామి వారి అనుగ్రహం ద్వారా ఇక్కడ దేవాలయం నిర్మించడం జరిగింది. సుమారుగా మనకు ఈ దేవాలయంలో విశేషంగా ఉత్తర ద్వారము ఉండడం వల్ల భక్తులు చాలా కాలం, చాలా సంవత్సరాల నుండి కూడా విశేషంగా ఉత్తరం ద్వారం దర్శనం చేసుకొని భక్తితో స్వామివారిని కీర్తిస్తూ స్తోత్రాన్ని పారాయణ చేసుకుంటూ గోవిందనామాలతో స్తోత్రం చేసుకుంటూ స్వామివారిని దర్శనం చేసుకొని తరిస్తూ ఉంటారు. ఆ విధంగా ఈరోజు కూడా మన దేవాలయానికి భక్తులందరూ కూడా వైకుంఠ ఏకాదశి పురస్కరించుకొని భక్తులు విశేషంగా విచ్చేశారు. భగవంతుడు వారికి ఇతోధికంగా జ్ఞానభక్తి వైరాగ్యాలు కలిగించని చెప్పేసి ప్రార్థిస్తున్నాను. ఓం నమో వెంకటేశాయ.
ఏకాదశి ఉంది. ఈ వైకుంఠ ఏకాదశి అనేది అత్యంత శ్రేష్టమైనది. విష్ణు పురాణంలో ఒక మాట చెప్తారు, అయుత జన్మకృతం పాపం తక్షణాదేవ వినశ్యతి. అంటే పదివేల జన్మములలో ఏదైతే మహాపాపం అంటే బ్రహ్మహత్య, గోహత్య, స్వర్ణస్థేయము మొదలైనటువంటి మహాపాపములను చేసి ఉన్నా కూడా ఎవరైతే వైకుంఠ ఏకాదశి రోజు ఉత్తర ద్వారం గుండా ప్రవేశించి శ్రీవారి యొక్క దర్శనాన్ని చేసుకుంటారో, ఎవరైతే అనశనాది వ్రతాలని ఆచరిస్తారో వారికి ఆ క్షణంలోనే ఎప్పుడైతే పరమాత్ముడి యొక్క వీక్షణ మన మీద పడుతుందో అప్పుడు ఎలాగైతే అగ్ని యొక్క తాకిడితో పెద్ద పర్వతము అంటే ఒక కాటన్ పత్తి యొక్క పర్వతము క్షణంలో దగ్ధమవుతుందో ఆ విధంగా వారి అన్ని పాపములు కూడా ఆ క్షణంలోనే దగ్ధమవుతుంది అని ఆ యొక్క విష్ణు పురాణంలో చెప్పినందువల్ల ఏదైతే ఇరవై నాలుగు ఏకాదశులు ఉంది, ఎవరైతే ఇరవై మూడు ఏకాదశులందు అనశన వ్ర అనశనాది వ్రతాన్ని చేయటానికి వారికి ఆ యోగ్యత ఉండదో, వారి దేహ సౌకర్యం ఉండదో, అటువంటి వారు ఈ వైకుంఠ ఏకాదశి రోజు అనశనాది వ్రతాలు చేసి ఉత్తర ద్వారం గుండా వచ్చి ఆ పరమాత్ముని దర్శించుకున్న ఎడల వారికి ఆ అన్ని యొక్క వారి యొక్క అనారోగ్యం కావచ్చు, ఏదే సమస్య కావచ్చు, అంతా నివృత్తి అవుతుంది అని చెప్పి ఆ విష్ణు పురాణంలో చెప్పబడినందువలన ఈ విధంగా ఈ వైకుంఠ ఏకాదశి రోజు విశేషంగా పరమాత్మని యొక్క దర్శనము అనేది అత్యంత సౌభాగ్యదాయకమైనది.